అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో మసూరా రైస్తో మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా సులభమైన పద్ధతిలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఈ విధంగా రైస్ని నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసు రైస్ తీసుకున్నాను. ఆ తర్వాత మటన్ని ఫస్ట్ కానీ ఉడికించుకోవాలండి. మీరు ఒక కడాయిలైనా ఉడికించవచ్చు, లేకుంటే కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోవాలి, పెద్ద కడాయి. ఈ విధంగా కడాయి పెట్టేసుకున్న తర్వాత 4 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసి ఆ తర్వాత మీడియం సైజు ఆనియన్స్ 4 కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా సన్నని స్లైసెస్ లాగా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి విధంగా వచ్చాక టమోటాలు అనేవి వేసుకోవాలి. నేను ఇక్కడ 5 టమోటాస్, మీడియం సైజ్ 5 టమోటాస్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలిపేసుకుంటూ ఉండాలి. బాగా మగ్గిపోయిన తర్వాత టమోటాలు అనేవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నది వేసుకున్నాను.
ఆ తర్వాత ఈ విధంగా మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ వేసి ఈ మసాలాలోని పచ్చివాసన అంతా బాగా పోయేదాకా బాగా ఈ విధంగా అడక్కు అంటకుండా బాగా ఈ విధంగా కలిపేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ విధంగా కలపడం వల్ల మసాలా అనేది బాగా బాగా ఫ్రై అయ్యి బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. కారం అనేది నేను 2 టీ స్పూన్స్ వేసానండి. స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. మీకు కొంచెం కారం తినాలనిపిస్తే కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి మసాలాలో కారం అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర గుప్పెడు, పుదీనా గుప్పెడు అని కట్ చేసుకొని వాష్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అడక్కు అంటకుండా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడక్కు అంటుకుంటుంది. పెరుగు అనేది నేను 1 టేబుల్ స్పూన్ పెరుగు అనేది వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల బిర్యానీ అనేది కమ్మదనంగా ఉంటుంది, బాగా టేస్ట్ అనేది వస్తుంది, బిర్యానీకి కమ్మగా ఉంటుంది. ఈ విధంగా పెరుగు అనేది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలండి. నేను మటన్ని కుక్కర్లో ఒక 7 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను, ఒక 70%. మిగతా 30% అనేది మసాలాలో బాగా ఫ్రై చేసుకొని మటన్ని ఉడికించుకోవాలి. మటన్ ఈ మసాలా అంతా బాగా పీల్చుకొని మటన్ అంతా మసాలా ముక్కలకి బాగా పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసి ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత
ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు ఇంకోసారి బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. అడక్కొంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఆ తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. అప్పుడు ఈ విధంగా పైకి తేలినప్పుడు ఎసరు పోసుకోవాలండి. నేను ఒక 3 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒక్కొక్క గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నానండి. ఈ విధంగా మసూరాకి ఒక గ్లాసు, మసూరా రైస్కి 1.5 గ్లాసు వాటర్ అనేది వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలంతా బాగా ఈ వాటర్లో మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి ఈ విధంగా బుడగల్లాగా వచ్చినప్పుడు మూత తీసి ముందుగా నానబెట్టేసుకున్న రైస్ని వేసుకోవాలి. వట్టి రైస్ని మాత్రం వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి రైస్ని వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 8-9 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అప్పుడు వాటర్ అనేది కొంచెం ఇంకిపోతాయి. ఈ విధంగా ఇంకిపోయి రైస్ అనేది తయారయ్యేదాకా ఒకసారి ఇంకోసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 8 మినిట్స్ ఉడికించుకుంటే ఈ విధంగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా తయారైపోతుందండి. వేడి వేడి మసూరా రైస్తో మటన్ బిర్యానీ రెడీ అండి. చాలా బాగుంటుంది. మీకు రైతాతో అయినా లేకుంటే వంకాయ పులుసుతో అయినా గోంగూర పచ్చడితో అయినా చాలా బాగుంటుంది దీని కాంబినేషన్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.